హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. ఏమండి, ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా వినండి ప్లీజ్. మీకు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయిపోయినా సరే, డేట్స్ కానీ 2 నెలలు ఆగిపోతే, మీరు డైరెక్ట్‌గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకున్నాక మెడిసిన్ రాస్తే అస్సలు ఇచ్చుకోకండి. స్కానింగ్ చేస్తే అప్పుడు మెడిసిన్ ఇచ్చుకోండి. స్కానింగ్ ఎందుకు మాకు తెలియదన్నా సరే స్కానింగ్ చేయించుకోండి ఫస్టు. మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర స్వయంగా అక్క అవుతుందండి. పాపం తనకి 9 ఇయర్స్ అవుతుందండి ఆపరేషన్ అయిపోయిన పిల్లలు పుట్టకుండా. డేట్ రావట్లేదని 2 నెలలు పోయాక హాస్పిటల్‌కి వెళ్తే ఆవిడ ఏం చేసింది, మెడిసిన్ ఇచ్చేసి థైరాయిడ్గాని ఉందేమో టెస్ట్ చేద్దాము అని స్కానింగ్ రిపోర్ట్ రాసి ఇచ్చిందండి. ఇంతకీ పొట్టకు రాయలేదు స్కానింగు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అయిపోయింది కదా అన్న ఉద్దేశంలో ఉన్నారు. అలా పాపం డేట్ వచ్చి బిళ్ళలు వేసుకుంది. చాలా బాధపడింది పాపం, నొప్పి వచ్చేసేది. ఆ లోన బేబీ గట్టిగా పిండం గట్టి పడిపోయింది కదండి మరి. పాపం ఇంకొకసారి కూడా హాస్పిటల్కి వెళ్ళింది. ఆవిడ 500 ఫీజు తీసుకుని ఆవిడ కూడా స్కానింగ్ చేయలేదు 3 నెలలు పూర్తయ్యాక. ఆవిడ కూడా ట్యాబ్లెట్లు ఇచ్చిందండి. నాలుగో నెల వచ్చేసాక బాగా ఎక్కువ నొప్పి వచ్చేస్తుందని ఫోన్ చేస్తే, అప్పుడు వాళ్ళ అక్క వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే నాలుగో నెల కడుపు లోన అన్ని ఆర్గాన్స్ అన్నీ ఏర్పడిపోయాయంట. పాపం 2 సార్లు ట్యాబ్లెట్లు వేసుకుంది కదండి, దానివల్ల లోన కొంచెం ప్రాబ్లం వచ్చింది. అబార్షన్ చేసి తీసేశారు. వాళ్ళకి పిల్లలు ఉన్నారు కాబట్టి పాపం ఏదో కొంచెం బాధ వేస్తుంది, అలా ఊరుకున్నారు. అదే ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళు ఆడపిల్ల కోసం చూస్తూ ఇలా జరిగిందనుకోండి, డాక్టర్ని ఊరుకుంటారండి? స్కానింగ్ చేయాలి కదా ఫస్ట్ గుంటా డాక్టర్ అనేవాళ్ళు ఎవరైనా సరే, డబ్బులు మనయ్యే కదండి. పాపం తనకి తెలియకుండా 4 నెలలు మోసేసిందండి ఆ బిడ్డని. తనకి ఎంత బాధగా ఉంటుందండి. అనొచ్చండి ఆ మాత్రం తెలియట్లేదని. ఏమండి, ఆపరేషన్ అయిపోయింది అనుకుంటుంది కదండి, నాకెందుకు వస్తుంది కడుపు అని మనస్తత్వంలో ఉంటారు. ఏమండి, ఎవరైనా సరే హాస్పిటల్కి వెళ్తే మెయిన్ స్కానింగ్ చేయించుకున్న తర్వాత ఇంటికి రండి. ఎందుకంటే ఏ ప్రాబ్లం అయినా వస్తే మనం తట్టుకునే శక్తి మనకు ఉండాలండి. అలా ఎంతోమంది ఆపరేషన్ ఫెయిల్ అయితే బాగుండని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇద్దరు మగపిల్లలు పుట్టేశాక ఆపరేషన్ చేయించేసుకుంటే, అయ్యో మాకు ఇంకో ఆడపిల్ల ఉంటే బాగుండు, ఆపరేషన్ వల్ల ఆపరేషన్ చేయించేసుకున్నాం అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. మనం చేసి పిచ్చి పని ఇంకోటి ఏంటో తెలుసండి, డేట్ రావట్లేదంటే బొబ్బాసకాయ తినేయాలి, పైనాపిల్ తినేయాలి అని పిచ్చి పిచ్చి ఆలోచనలు వెంటనే వచ్చేస్తాయి. ఎందుకండి అంత కంగారే?
ఫస్ట్ కిట్ ఉంటుంది. కిట్ తెచ్చుకుని చూసుకోండి. కిట్లో కొంతమందికి తెలియదు. హాస్పిటల్కి వెళ్ళండి, స్కానింగ్ చేయించుకోండి. ఏమవుతుందండి, మహా అయితే 2000 అవుతుంది. దానికోసం చూసుకుంటే మనం రిస్క్లో పడతాం. మొన్న ఒక అమ్మాయి హాస్పిటల్కి వెళ్తే నేను ఇన్స్టాలో చూశానండి. డేట్ రావట్లేదని డేట్ వచ్చే బిళ్ళలు వేసుకుందంట. వేసుకుంటేనే పాపం బేబీ వీక్గా ఉన్నట్టుంది. బ్లీడింగ్ అయిపోయింది. హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకుంటే నొప్పి వస్తుందని ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అమ్మ మీకు వచ్చింది పోయిందని చెప్పారంట. అది ఆవిడకి అబార్షన్ చేయడానికి అది బాధే కదా! ఎవ్వరూ అలాంటి తప్పులు చేయకండి ప్లీజ్.